నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన vemulavada Shri Rajarajeshwara స్వామి ఆలయం, శ్రీ భీమేశ్వర ఆలయం కార్తీక మాసం సందర్భంగా భక్తులతో సందడిగా మారింది. కార్తీక మాసం రెండో సోమవారం సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజామునే గర్భగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి ఆలయం ఎదురుగా ఉన్న రావి చెట్టు వద్ద కార్తీక దీపాలు వెలిగించారు. అనంతరం క్యూ లైన్ ద్వారా ఆలయంలోకి వెళ్లి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో పాటు ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దీపం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అబుట్టు పెట్టుకోరు. జగదంబ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య మనోవాంఛాఫల సిద్ధిరస్తు. జగదంబ మాతా కీ జై.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.